ఇప్పుడే షర్మిల రేవంత్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళారు.
అవును.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి పెళ్ళికి ఆహ్వానించారు, వాళ్ళ కుమారుడి రాజారెడ్డి గారి పెళ్ళికి. అబ్బా భలే ఉండిద్ది ఆ పెళ్ళిలో. ఇప్పుడు షర్మిల, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మరి కేసీఆర్ గారిని ఇంకా పిలుస్తారో లేదో తెలవదు. కాంగ్రెస్ పార్టీ నుంచి మరి రాహుల్ గాంధీ వీళ్ళు వస్తారేమో, భలే ఉండిద్ది పెళ్ళి దగ్గర. అంటే మరి ఆయన పిలుస్తారో లేదో తెలవదు.
మరి చంద్రబాబు నాయుడు మరి వస్తారా అంటారా? తెలియదు. అదిలేండి మొత్తం మరి ఏం జరుగుతుంది అది.
చంద్రబాబు నాయుడు గారు మొత్తం నేను వెనుకున్నానంటే మొన్న వాళ్ళ అన్నయ్య కంటే ముందు చంద్రబాబు నాయుడు గారికి వచ్చి ఇచ్చేళ్ళు ఉండాల్సింది ఇన్విటేషన్.
అవును,
సరే, ఏదైనా సరే, అది కుటుంబ కార్యక్రమం. అయితే ఇక్కడ ఏంటంటే ఒక చిన్న అంశాన్ని గమనించాలి. షర్మిల రేవంత్ రెడ్డి గారి పైన అనేక సందర్భాల్లో పరుష పదజాలం వాడింది, విమర్శించింది, అనేక విమర్శలు చేసింది. కానీ ఇన్విటేషన్ వచ్చేటప్పుడు పోయి ఇన్విటేషన్ ఇచ్చి కొంత రాజీ ప్రయత్నానికి, కొంత దీనికి వెళ్ళారు అనేటువంటి దానికి ఇది ఒక సంకేతం. ఎందుకంటే రేపు కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఎదగాలన్నా కానీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహాయ సహకారాలు అవసరం. అలాంటి సహాయ సహకారాలు కావాలంటే వస్తేనే అక్కడ ఆమె ఎదిగిద్ది. అందుకని తను కొంత ఈ సందర్భంగా తాను వెళ్ళి ఇన్విటేషన్ ఇచ్చి రాజకీయపరమైనటువంటి సహాయాన్ని అందించండి కూడా తాను రెండు మెట్టులు తగ్గి కోరినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
అడిగి ఉండొచ్చు.
సరే, రాజకీయాలు మనం అనుకున్నట్లు నిన్న ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు ఉండవు, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు రేపు ఉండవు. నిన్న తిట్టిన వాళ్ళు ఈరోజు వీళ్ళిద్దరు కలిసి ఉంటారు, ఈరోజు వీళ్ళిద్దరు కలిసి ఉంటారు, రేపొద్దున వీళ్ళిద్దరు తిట్టుకుంటూ ఉంటారు. అందుకని ఎప్పుడు ఎవరిని తిట్టుకుంటారో, ఎవరు ఎప్పుడు కలుస్తారు అనేటువంటిది ఎవరికి అర్థమే కాదు. అటువంటి పరిస్థితులు రాజకీయాల్లో ఉన్నాయి. సరే, ఎవరు? అజిత్ గారా?
అజిత్ గారు ఉన్నారండి.
అజిత్ గారు,
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. మొత్తానికి ఏంటండి మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టుగా హత్యలో కుట్రలో మరి పాత్ర ఉంటే మరి షర్మిల ఎందుకు వెళ్ళినట్లు, షర్మిల ఎందుకు చేరినట్టు, షర్మిల మీద కూడా అనుమానపడుతున్నారు అనుకోవాలా లేకపోతే ఏంటి?
Vamsi గారు అంటే ఈరోజు సజ్జల రామకృష్ణ రెడ్డి గారు చెప్పింది కాంగ్రెస్ మీద ఆ రోజు అనుమానాలు ఉన్నాయి సోనియా గాంధీకి సంబంధించి అని చెప్పి చెప్పారు Vamsi గారు. అదేవిధంగా ఈవెన్ చంద్రబాబు నాయుడు గారి మీద కూడా చెప్పారు. అయితే ప్రధానంగా ఆ రోజు ముఖ్యంగా అసలు రిలయన్స్ మీద చాలా అనుమానాలు ఉన్నాయి Vamsi గారు, మీరు కూడా చెప్పారు. ఆ రోజు జస్ట్ రిలయన్స్ పాత్ర ఉంది అని చెప్పి అనుమానాలతోటే మొత్తం జనమంతా కూడా రిలయన్స్ టవర్స్ మీద దాడి చేసి రిలయన్స్ టవర్స్ని తగలబెట్టి అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన రిలయన్స్ మీద అనుమానాలు ఉన్నాయని చెప్పి రష్యన్ వెబ్సైట్ ఒకటి ఇచ్చిందని చెప్పి
మొత్తం జనమంతా కాదు అజిత్ గారు, అజిత్ గారు, అజిత్ గారు, అజిత్ గారు, అజిత్ గారు, అజిత్ గారు, మొత్తం జనమంతా కాదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆ రోజు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు అనుయాయులు కావచ్చు, లేదా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వీరాభిమానులు కావచ్చు, వారు మాత్రమే, అది కూడా 3 రిలయన్స్ మార్ట్ల మీద, పెట్రోల్ బంక్ మీద దాడి చేస్తే వాళ్ళ మీద కేసులు నమోదైనాయి. మీరు జనమంతా అనంటే ఓ మొత్తం నిజమని అనుకోవాలా?
అంటే ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సపోర్టర్స్ కానీ కొంత ఆ మద్దతుదారులు వంశీ గారు, ఆ రోజు మొత్తం మీద మనందరికి కూడా గుర్తుంది ఆ రోజు జరిగిన కేసులు, తర్వాత దాడులు, వాటితో పాటు ఆ వార్త ప్రసారం చేసిన మీడియాల మీద కూడా కేసులు పెట్టిన పరిస్థితి మనకి గుర్తుంది వంశీ గారు.
ప్లీజ్.
అలాంటి రిలయన్స్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు రిలయన్స్ అనగానే ఒక నెగిటివ్ వర్డ్, ఒక విలన్. ఎందుకంటే వైఎస్ అంతకు ముందు వంశీ గారు వైఎస్ ఉన్నప్పుడు ఆ కేజీ బేసిన్ మీద చాలా పెద్ద ఎత్తున ఉద్యమం చేయడము, కేజీ బేసిన్ని రద్దు చేయాలని చూడడము, అది కుదరకపోతే రిలయన్స్కి కాంట్రాక్ట్ రద్దు చేయాలని చూడడము, అది కుదరకపోతే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక కంపెనీని ఫ్లోట్ చేయడం, ఇదంతా చరిత్ర తెలుసు. అంటే ఒక రిలయన్స్ మీద పోరాటం లాగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రిలయన్స్ వర్సెస్ ఆంధ్ర అనేది తీసుకెళ్లారు. ఆ తర్వాత ఆయన హత్య నేపథ్యంలో ఖచ్చితంగా కాంగ్రెస్ అధిష్టానము రిలయన్స్ కలిసి ఇది చేసింది అని అనేది ఒక వార్తనైతే బాగా ప్రచారంలోకి తీసుకెళ్లారు వంశీ గారు. తీసుకెళ్ళి అదే దీంతో ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం మీద అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఎంక్వైరీ వెయ్యండి అని చెప్పి అదే నినాదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. స్థాపించిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మనందరికి కూడా తెలుసు రిలయన్స్ ఇండస్ట్రీస్కి సంబంధించిన కార్పొరేట్ ఎఫైర్స్ డైరెక్టర్గా ఉన్న, అంటే ఏదైనా ఒకవేళ అలాంటి కుట్రలు ఏదన్నా ఉన్నా కార్పొరేట్ ఎఫైర్స్కి సంబంధించి వాళ్లే చూసుకుంటారు వంశీ గారు. అంటే కార్పొరేట్ అఫైర్స్ వాళ్ళే సరే కేజీ బేసిన్కి సంబంధించా లేదంటే ఆ లాబీయింగ్లు కానీ ఇదంతా కూడా కార్పొరేట్ అఫైర్సే చూసుకుంటుంది.
Okay
అలాంటి కార్పొరేట్ అఫైర్స్ డైరెక్టర్గా ఉన్న పరిమళ్ నత్వానీని ఎంపీ ఇవ్వడమే కాదు వంశీ గారు, అంతకుముందు అసలు ముఖేష్ అంబానీ ఇక్కడికి రావడము, తాడేపల్లికి రావడము, అదేవిధంగా సతీ సమేతంగా ముఖేష్ అంబానీ తోటి మాట్లాడడము, చర్చలు అన్నీ అయిపోయినాయి. పరిమళ్ నత్వానీకి ఎంపీ, ఆ తర్వాత ముఖేష్ అంబానీ పలుమార్లు వచ్చారు వంశీ గారు తాడేపల్లి ప్యాలెస్కి. అంటే ఫస్ట్ ఒకవేళ ఆ రోజు ఆరోపించిన ప్రకారం ఫస్ట్ శత్రువు రిలయన్స్ ఇండస్ట్రీస్, రెండో శత్రువు సోనియా గాంధీ, మూడో శత్రువు సరే ఇక్కడున్న ప్రతిపక్షము, ఆ రోజు ఆరోపించిన ఆరోపణలు వంశీ గారు. అలాంటి సందర్భంలో మరి ఫస్ట్ శత్రువుతోటే మనం స్నేహం చేశాము. అదేవిధంగా ఫస్ట్ శత్రువు ఎవరైతే ఉన్నారో YSR Congress party తరఫున Rajya Sabha సభ్యులుగా ఉన్నారు కాబట్టి ఫస్ట్ శత్రువు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు.
okay okay.
రెండో శత్రువు సరే కాంగ్రెస్ అధిష్టానం రూపంలో ఉన్న సోనియా గాంధీ ఉన్నారు. అంటే ఫస్ట్ శత్రువే మనతో ఉన్నప్పుడు ఒకవేళ అదేదన్నా జరిగితే సోనియా గాంధీ మీద ఎన్ని ఆరోపణలు ఉన్నాయో లేదా సోనియా గాంధీ తోటి షర్మిల కుమ్మక్కయ్యారా అని అనుకున్నప్పుడు ఇక్కడ కూడా ఉంది కదా వంశీ గారు, అప్పుడు ఇక్కడ కూడా అదే అనుమానాలు వస్తాయి కదా.
అవును,
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రిలయన్స్ ఇండస్ట్రీస్ కలిసి ఉన్నారు, అదేవిధంగా రిలయన్స్ ఇండస్ట్రీస్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భాగంగా ఉన్నారు. ఇప్పటికీ పరిమళ్ నత్వానీ గారు రిలయన్స్ ఇండస్ట్రీస్కి కార్పొరేట్ అఫైర్స్ డైరెక్టర్గానే ఉన్నారు కాబట్టి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భాగంగా ఉన్నారు కాబట్టి రిలయన్స్ ఇండస్ట్రీస్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేరుగా సంబంధాలు ఉన్నాయి వంశీ గారు.
భాగస్వామి అయ్యున్నారు. Yes yes
వేరే పార్టీలతోటి నేరుగా సంబంధాలు లేవు, కానీ ఈ పార్టీతోటి నేరుగా డైరెక్ట్గా సంబంధాలు ఉన్నాయి.
yes yes yes
కాబట్టి ఒకవేళ అదేదన్నా ఉంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా అనుమానాలు వస్తాయి కదా వంశీ గారు.
ఎస్ అండి, అవును.
ఎస్ గారు, Done అండి, thank you.
Yes sir.